తెలియజేస్తూ ఈ మరికొద్ది క్షణాల్లో ఈ కార్యక్రమం
నుంచి
దయచేసి అందరూ కూడా
ఏదో ఈ దేశం మనకెందుకులే అనుకుంటే ఏమై మనకి గంజాయి, కొకేను, హెరాయిన్ సమకర్తలైన మనమే, సృష్టికర్తలైన మనమే, మనము ఈ యొక్క డ్రగ్స్ అన్నమాట. దీనిని మనము అరికట్టాలి. అంతేకాకుండా
ఏదైతే ఇవాళ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి డ్రగ్స్ గురించి పోరాటం చేస్తూ సే నో డ్రగ్స్ టు అనే ప్రోగ్రామ్స్ని ఇవాళ తీసుకుని మరి మీ అందరికీ కూడా యువత వాళ్ళందరూ కూడా చెడుకి అట్రాక్ట్ అవుతారనే ఉద్దేశంతో ఈ డ్రగ్స్ చేసే ముఠా అంతా కూడా ఈ కాలేజీల దగ్గర, ఏదైతే హై స్కూల్స్ దగ్గర ఈ డ్రగ్స్కి అలవాటు పడేటట్టుగా వాళ్ళందరూ కూడా వ్యాపారాలు చేయడానికి మరి సంఘ విద్రోహ శక్తులన్నీ కూడా ప్రయత్నం
అంటే బాంబులు ఇంకొకటి ఇంకొకటి వేయాల్సిన అవసరం లేదు. ఆ దేశ భవిష్యత్తు అయిన యువతకి డ్రగ్స్ అలవాటు చేస్తే చాలు, వాళ్ళే దొంగలుగా తయారవుతారు, వాళ్ళే మర్డరర్స్గా తయారవుతారు. ఆ డ్రగ్స్ అందనప్పుడు వాళ్ళ తల్లిదండ్రులనే కొట్టడము, వాళ్ళ తల్లిదండ్రుల నుంచే తోసుకోవడము, వాళ్ళ అక్కా చెల్లెల మీద అఘాయిత్యాలు చేయడం, అన్నిటికి కూడా డ్రగ్స్ మూల కారణం ఉంటుంది. అది చాలా సులభం. ఒక చెడు జరిగేటప్పుడు దాన్ని చూసినప్పుడు ఖచ్చితంగా మనం 1972 నెంబర్కి ఫోన్ చేయడము, 112కి ఫోన్ చేసి చెప్పడము, ఇలా చేస్తే మనకేం ఉపయోగం?
చదువుతున్న పిల్లలు ఉండాలని చెప్పేసి మీ అందరినీ ఈ రోజు పిలవడం జరిగింది. ఇది 2023 సంవత్సరం ఆగస్టులో ఇండిపెండెన్స్ డే నాటికి నషాముక్త భారత్ అభియాన్ లాంచ్ చేశాము. ఇప్పటికి 2 ఇయర్స్ అవబోతుంది మన ఈ ఇండిపెండెన్స్ డేకి. సో ఇందులో భాగంగా మన జిల్లాలో వాకథాన్ చేశాము. చాలా మంచి పార్టిసిపేషన్ అన్ని చోట్ల వచ్చినాయి. మీ కాలేజెస్ కూడా వచ్చి డ్రగ్ అబ్యూస్ గురించి, డ్రగ్ లేకుండా ఉండాలి అది ఎట్లా అన్నది చెప్పేసి చాలా ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ కూడా అన్ని కాలేజెస్లో మనం చేయడం జరిగింది. ర్యాలీ చేయడం జరిగింది. కాంపిటీషన్స్, ఎస్సే కాంపిటీషన్స్ పెట్టాము. అన్ని డిపార్ట్మెంట్, మేజర్ డిపార్ట్మెంట్ తోటి క్రికెట్ మ్యాచ్లు కూడా చేయడం జరిగింది మన అవేర్నెస్ కోసం. సో ఇందులో భాగంగా ఈ రోజు మనం మాస్ ప్లెడ్జ్ చేస్తాము. సో ఆల్రెడీ మన ఎమ్మెల్యే గారు చాలా చక్కగా ఇది మనం ఎట్లా ఏలూరు జిల్లాని తీసుకురావాలని చెప్పేసి మన నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా చెప్పడం జరిగింది. ఎస్పీ గారు ప్రస్తుతానికి ఏం చేస్తున్నాము, ఎట్లా చేయబోతున్నాము కూడా మీకు చెప్పడం జరిగింది. సో మీ అందరూ ఈ రోజు ఈ మాస్ ప్లెడ్జ్ తీసుకున్నదిలో మీ టేక్ అవే మెసేజ్ ఏదంటే, అంటే మీరు నేను డ్రగ్ తీసుకుంటా అంటే నేను కాదు కదా, నన్ను ఎందుకు పిలిచారంటే మీరు ఒక ఆడియన్స్గా ఉండొచ్చు. మీకు తెలిసిన వాళ్ళు పక్క ఇంట్లో ఎవరో ఒకరు తాగి కొట్టొచ్చు, డొమెస్టిక్ వైలెన్స్ చేయొచ్చు, సిగరెట్ తాగొచ్చు, స్మోకింగ్ చేయొచ్చు, డ్రింక్ చేయొచ్చు, ఐడి లిక్కర్ అని నాటు చారాయం కూడా ఎక్కువ కొన్ని చోట్ల గతంలో ఉండదు. సో ఇలాంటి ఇది డ్రగ్స్, గంజా ఏవైనా మీకు ఇన్ఫర్మేషన్ తెలిస్తే 3 నంబర్లు ఉన్నాయి. మీకు ఏది ఈజీగో ఆ నంబర్కి ఫోన్ చేయండి. మన ఎస్పీ గారు చెప్పినట్టు అనానమస్ గానే ఉంటుంది. ఇట్లా మీ ఆఫీస్లో, మీ కాలేజీ పరిధిలో ఇక్కడ ఎవరో ఒకరు అమ్ముతున్నారు అని మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీ మీకు ఉన్నాయి. మీరు ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా మేము చూసుకుంటాము. వర్స్ట్ కేసులో ఎక్కువ ఉన్నాయి ఖచ్చితంగా చెప్పాలంటే మీకు మా కలెక్టర్ ఆఫీస్ ఎక్కడ ఉంది తెలుసు, ఇక్కడికే ఉన్నాయి కలెక్టరేట్ లేదా ఎస్పీ గారు ఆఫీస్కి అట్లా మీరు వస్తే కూడా ఇమీడియట్గా మేము యాక్షన్ తీసుకుంటాము. 1972 అనే నంబర్ని మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి. అది కాకుండా నషాముక్త్ భారత్ అభియాన్లో 14446 అని ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా ఉన్నాయి. 1446 అనే నంబర్ కూడా ఉన్నాయి. ఆ నంబర్కు ఫోన్ చేయవచ్చు. అది కాకుండా నాటు చారాయం సంబంధించి చెప్పాలంటే 14405. మీ ఇంటి దగ్గర, మీ స్కూల్ దగ్గర, గుడి దగ్గర, అట్లాంటి కామన్ ప్లేసెస్లో వీళ్ళు
ఇదంతా కూడా యువతి యువకులకు. ఏ దేశానికైనా యువతే శక్తి. సమాజం మరియు దేశం మనం నషాముక్త భారత్ ఐక్యమై సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే.
మేడం డిఎంహెచ్ఓ గారు ముందుకు రండి.